విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధిలో నగరాల కీలక పాత్ర పోషించారని ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని అన్నారు. తమ్మిన పోతురాజు, మరుపిళ్ల చిట్టి, పోతిన చిన్న లాంటి మహోన్నతమైన వ్యక్తులు నగర అభివృద్ధిలో వారి పాత్ర వెలకట్టలేనిదని పేర్కొన్నారు. నగరాలలో ఉన్న యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా నగరాల కార్పొరేషన్కు కూటమి ప్రభుత్వంకు పూర్తి సహకారం అందిస్తామని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ నగరాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ సత్కార మహోత్సవ కార్యక్రమం సంఘ అధ్యక్షులు రాయన ఆదిబాబు అధ్యక్షతన నగరాల కార్పొరేషన్ చైర్మన్ మరుపిళ్ల తిరుమలేష్కు, ఆక్వా డెవిల్స్ అసోసియేషన్ అధ్యక్షులు లింగిపల్లి రామకృష్ణకు, ప్రముఖ పారిశ్రామికవేత్త మజ్జి కిషోర్ను ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు, రాజకీయ పార్టీ నాయకులు, నగరాల సంఘ నాయకులు విచ్చేశారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అధ్యక్షులు లింగిపల్లి రామకృష్ణ మాట్లాడుతూ నగరాల కార్పొరేషన్ కోసం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేసి నగరాల అభివృద్ధికి ఎంతగానో దోహదపడిందని పేర్కొన్నారు. మరుపిళ్ల చిట్టి దూరదృష్టితో ఆలోచించి విజయ పాల ఫ్యాక్టరీని నెలకొల్పి ఎంతో మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన మహోన్నత వ్యక్తిని ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. నగరాలు రాజ్యాధికారానికి దగ్గరలో ఉన్నారని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో నగరాలు అభివృద్ధి, సంక్షేమమే తమ లక్ష్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ శ్రీమతి రాయన భాగ్యలక్ష్మి, వైసీపీ నాయకులు పోతిన వెంకట మహేష్, బీజేపీ జిల్లా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్, ఎంఎస్ బేగ్, రాష్ట్ర బీసీ అధ్యక్షులు లాకా ఎంగళరావు యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ ఎలగాల నూకాలమ్మ యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు కోగంటి రామారావు, నగరాల దేవస్థానం అధ్యక్షులు లింగిపిల్లి అప్పారావు, కార్యదర్శి మరిపిళ్ళ హనుమంతరావు, గౌరవ అధ్యక్షులు బెవర సూర్యనారాయణ, గౌతమ్ స్కూల్స్ అధినేత నల్లాన సూర్యరావు, రాకేష్ పబ్లిక్ స్కూల్ అధినేత నాగోతి వెంకటేశ్వరరావు, బాయిన శేఖర్ బాబు, మధ్య శ్రీనివాసరావు, కామందల నరసింహరావు, కార్పొరేటర్ ఎలకల చలపతిరావు, వివిధ సంఘాల సభ్యులు సన్మాన గ్రహీతలను సత్కరించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని సంఘ కార్యదర్శి తమ్మిన హేమంత్ కుమార్, పిళ్ళ శ్రీనివాసరావు పీసీ పర్యవేక్షణలో కార్యక్రమాన్ని నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ఇవాళ నగరాల ఐక్యవేదిక వేదిక ఆధ్వర్యంలో చైర్మన్గా ఎన్నికైన తిరుమలేష్ గారికి సన్మానం చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొని వాళ్ళ ఒకటే, ఇవాళ విజయవాడ నగరాభివృద్ధిలో నగరాల పాత్ర మరవలేనిది. ఎప్పటికీ కూడా ఈ పశ్చిమ నియోజకవర్గంలో క్రియాశీలకంగా రాజకీయంగా ఆర్థికంగా ఉన్న నగరాలు కొంచెం కొన్ని పరిస్థితుల వల్ల ఇవాళ ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉన్నారు. ఒకటే కోరుతున్నా, నగర కార్పొరేషన్ చైర్మన్ గారికి కానీ కమిటీని కానీ వాళ్ళ ఆర్థికాభివృద్ధిలో యువతని ఉద్యోగాలకి లేకపోతే ఒక చిన్న ఎంటర్ప్రెనర్లుగా తయారు చేసే విధంగా ఈ కార్పొరేషన్ ఉండాలని అందరినీ కోరుకుంటూ, తప్పకుండా వారికి ఎటువంటి అవసరమైన ప్రభుత్వం తరపున వారి తరపున వచ్చి పోరాడతానని అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
తిరుమలేష్ గారికి ముందుగా అభినందనలు, కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటా ఉన్నాను.
నమస్తే అండి, నా పేరు లింగిపల్లి రామకృష్ణ. నేను ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి అధ్యక్షుడైన సందర్భంగా మా నగరాలు ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ తరపున చిరు సత్కార కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేశారు.
ఈ యొక్క చైర్మన్ పదవి మన పశ్చిమ నియోజకవర్గం రావడానికి మీ వెనక ఎంత కృషి జరిగిందనేది మనందరికీ తెలుసు. గతంలో ఈ యొక్క చైర్మన్ పదవి మనకు రాకపోవడం అనేది చాలా నిరుత్సాహం చెందాం.
నగరాల ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్కి నేను ఒకటవ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను.
బలంగా ఉన్న పశ్చిమ నియోజకవర్గంలో నగరాల సామాజిక వర్గాలు ఎంత వారి యొక్క సాధికారత ఎంత అవసరం అని చెప్పి
మరి మా గౌరవాధ్యక్షులు రాంపల్లి శ్రీనివాసరావు గారు, అధ్యక్షులు రాయన ఆదిబాబు గారు, కార్యదర్శి తమ్మిని హేమంత్ కుమార్ గారు, అలాగే రెండో ఉప ఉపాధ్యక్షులు పిల్లా సీను గారు, మూడో ఉపాధ్యక్షులు మరుపిల్ల తిరుమలేష్ గారు.
గత మూడేళ్లుగా ఈ యొక్క సాధికారత సమితి ఆంధ్రప్రదేశ్ కన్వీనర్గా మనమందరం కూడా తిరుమలేష్ గారిని ఎన్నుకొని మీరు ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఉంటేనే ఈ యొక్క సాధికారతకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆ రోజు ఆయన కోరడం జరిగింది.
మరి మరుపిల్ల తిరుమలేష్ గారు కూడా మా సంస్థ నుంచి ఏపీ నగరాలు సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్కి చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా వారికి, నాకు, అలాగే మజ్జి కిషోర్ గారు అనే ఒక పారిశ్రామికవేత్త, సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి కిషోర్ గారికి, ముగ్గురికి కలిపి కూడా నగరాల ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ ఈరోజు చిరు సత్కారం ఏర్పాటు చేసింది.
ఆ దశ నుంచి ఇంతవరకు ఈ యొక్క ప్రయాణంలో ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ వచ్చినాయి. అన్నీ చూసుకొని ఈ రోజు మనం అందరం కూడా మనం కోరుకున్నది సాధించుకున్నాం అని చెప్పి మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఈ విజయం ఈ యొక్క పార్టీ కానీ విజయం అనేది కాదు, ఈ యొక్క విజయం మన పశ్చిమ నియోజకవర్గం విజయంగా మేమందరం కూడా భావిస్తా ఉన్నాం.
మరి దీనికి అత్యధ ముఖ్య అతిథిగా మాజీ మన పార్లమెంట్ సభ్యులు చిన్ని గారు వచ్చారు.
ఎందుకంటే నగరాల సామాజిక వర్గం అంటే మీ అందరికీ తెలుసు, మా నాన్నగారికి ఎంతో దగ్గర, వారి గుండె మా నాన్నగారి గుండెల్లో అలాగే మీ గుండెల్లో మా తండ్రి గారి యొక్క you know మంచితనం, ఆదరణ అంతా ఉంది కాబట్టి ఆ ప్రేమ చూపిస్తున్నారు కాబట్టి మాకు మా కుటుంబంలో ఈ పదవి వచ్చింది చెప్పి నేను ప్రత్యేకించి నా కుటుంబంలో ఈ పదవి వచ్చిందని చెప్పి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను.
అలాగే అడ్డూరు శ్రీరామ్ గారు, పోతిన మహేష్ గారు, మేయర్ భాగ్యలక్ష్మి గారు, ఇలా అందరూ ఆహ్వానితులుగా ఉన్నారు. మరి మా నగరాల ఐక్యవేదిక నుంచి మేము ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేశాం. కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా మేము కరోనా బాధితులకి, అలాగే వాళ్ళకి మందులు ఇవ్వటం, మందులు అందించడం, వాళ్ళకి భోజన సదుపాయాలు, వలస కార్మికులకి భోజన సదుపాయాలు, చెప్పులు.
నేను అదే తిరుమలేష్ గారు చెప్పాను, ఏమండి ఇది ఇది మీ విజయం మా విజయం కాదు, ఇది మన విజయం, మా కుటుంబంలో మనం
మరి రీసెంట్గా బుడమేరు వరద వచ్చి చాలా చాలామంది నిరాశ్రులై ఇబ్బంది పడుతున్న సందర్భాల్లో కూడా నగరాల ఐక్యవేదిక నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేశాము. మరి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తుల్ని గుర్తించి ముఖ్యంగా మా సంస్థ నుంచి సేవా కార్యక్రమాలు చేసి బయట పదవులు పొందిన వాళ్ళందరినీ కూడా ఈరోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం మా అందరికీ సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాల వల్ల సేవ చేసే వాళ్ళకి మరింత ఉత్సాహం, వాళ్ళకి ప్రోత్సాహం దొరికి ఇంకొంచెం ముందుకు వెళ్తారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఇందులో నాకు కూడా అవకాశం కల్పించి సన్మానం చేసినందుకు మీ మీడియా ద్వారా మా నగరాల ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ కమిటీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర నగరాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ రోజున మా నగరాల్లో రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా మరుపిళ్ల తిరుమలేష్ గారికి, అలాగే మా మిత్రుడు లింగిపల్లి రామకృష్ణ గారికి ఆక్వాడైల్స్ అధ్యక్షులుగా, అలాగే మజ్జి కిషోర్ గారు వివిధ సేవలు చేసిన వారిని ఈ రోజున ఘనంగా మేము సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా మన పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారు, అలాగే మన పోతుల మహేష్ గారు, అలాగే అడ్డూరి శ్రీరామ్ గారు, అలాగే మన నగరాల పెద్దలందరూ కూడా వచ్చి వారిని వివిధ రకాలుగా వారి యొక్క సాల్వాలతో సత్కారం జరిగింది. అలాగే ఇంకా మంచి పదవులు కూడా ఈ పార్టీలో పడి మా నగరాలు అభివృద్ధికి పాటుపడాలని పెద్దలను కోరుకుంటూ, ఇంకా రాష్ట్ర స్థాయిలో కూడా మంచి పదవి కావాలని మేము పెద్దవారిని కోరడం జరుగుతుంది. తప్పనిసరిగా దాన్ని కూడా సాధించడానికి మీ అందరం కూడా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. తప్పనిసరిగా దానికి ముందుకు వెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే కార్పొరేషన్ సభ్యులు, అలాగే దేవాలయం సభ్యులు పడిన వాళ్ళందరూ కూడా మీ ద్వారా అందరికీ మేము వారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మాట్లాడు.
Like, subscribe and press the bell icon for new updates.